నెలల వారీగా ముఖ్యమైన దినోత్సవాల్ని ఇప్పుడు చూద్దాం. ప్రపంచ బ్రెయిలీ దినోత్సవము జనవరి 4. జాతీయ పక్షుల దినోత్సవము జనవరి 5. ప్రపంచ హిందీ దినోత్సవము జనవరి 10. ఇక్కడ అతి ముఖ్యమైన దినోత్సవాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది, గమనించండి. లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి జనవరి 11. జాతీయ యువజన దినోత్సవము లేదా స్వామి వివేకానంద జన్మదినం జనవరి 12. ఆర్మీ డే జనవరి 15. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు జనవరి 23. లాలా లజపతిరాయ్ జన్మదినోత్సవము జనవరి 28. అమరవీరుల దినోత్సవము, మహాత్మా గాంధీ చనిపోయిన రోజుని అమరవీరుల దినోత్సవం అంటారు, జనవరి 30వ తేదీ. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవము ఫిబ్రవరి 4. ప్రపంచ రోగుల దినోత్సవము ఫిబ్రవరి 11. అబ్రహం లింకన్ పుట్టినరోజు ఫిబ్రవరి 12. ప్రపంచ రేడియో దినోత్సవము ఫిబ్రవరి 13. సరోజినీ నాయుడు జయంతి కూడా ఫిబ్రవరి 13. Black Day and Saint Valentine's Day February 14. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవము ఫిబ్రవరి 21. ప్రపంచ ఎన్జిఓ దినోత్సవము ఫిబ్రవరి 27. జాతీయ సైన్స్ దినోత్సవము ఫిబ్రవరి 28. ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవము మార్చి 3. ప్రపంచ మెడికల్ దినోత్సవం కూడా మార్చి 3. అంతర్జాతీయ మహిళా దినోత్సవము మార్చి 8. జాతీయ టీకాల దినోత్సవము మార్చి 16. ప్రపంచ అటవీ దినోత్సవము మార్చి 21. ప్రపంచ వాతావరణ దినోత్సవము మార్చి 23. ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవము మార్చి 24. ప్రపంచ రంగస్థల దినోత్సవము మార్చి 27. జాతీయ సముద్ర దినోత్సవము ఏప్రిల్ 5. ప్రపంచ ఆరోగ్య దినోత్సవము ఏప్రిల్ 7. జాతీయ పెంపుడు జంతువుల దినోత్సవము ఏప్రిల్ 11. తమిళ నూతన సంవత్సరం ఏప్రిల్ 14. బెంగాలీ నూతన సంవత్సరం ఏప్రిల్ 15. ప్రపంచ దరిద్ర దినోత్సవము ఏప్రిల్ 22. ఈరోజే పహల్గామ్ దాడి కూడా జరిగింది. పత్రికా స్వేచ్ఛా దినోత్సవము మే 3. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవము మే 8. మాతృ దినోత్సవము మే నెల రెండవ ఆదివారం. రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి మే 9. ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినోత్సవము మే 17. ప్రపంచ రక్తపోటు దినోత్సవము మే 17. అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవము మే 18. జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవము మే 21.
పొగాకు వ్యతిరేక దినోత్సవము మే 31. ప్రపంచ పాల దినోత్సవము జూన్ 1. ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవము జూన్ 1. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవము జూన్ 2. ప్రపంచ పర్యావరణ దినోత్సవము జూన్ 5. ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవము జూన్ 7. ప్రపంచ మహాసముద్రాల దినోత్సవము జూన్ 8. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవము జూన్ 12. ప్రపంచ పవన దినోత్సవము జూన్ 15. ప్రపంచ పితృ దినోత్సవము జూన్ 3వ ఆదివారం. ప్రపంచ సంగీత దినోత్సవము జూన్ 21. అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవము జూన్ 23. ఐక్యరాజ్యసమితి ప్రజాసేవా దినోత్సవము జూన్ 23. జాతీయ గణాంక దినోత్సవము జూన్ 29. ప్రపంచ గ్రహ శకల దినోత్సవము జూన్ 30. కెనడా దినోత్సవము జూలై 1. ప్రపంచ UFO దినోత్సవము జూలై 2. జాతీయ అనిబిసెంట్ దినోత్సవము జూలై 2. అమెరికా స్వాతంత్ర దినోత్సవము జూలై 4. ప్రపంచ చాక్లెట్ దినోత్సవము జూలై 7. ప్రపంచ జనాభా దినోత్సవము జూలై 11. ప్రపంచ ఎమోజీ దినోత్సవము జూలై 17. అంతర్జాతీయ నెల్సన్ మండేలా దినోత్సవము జూలై 18. అంతర్జాతీయ చదరంగ దినోత్సవము జూలై 20. చంద్రుని రోజు జూలై 20. చంద్రయాన్ 2 ప్రయోగ తేదీ జూలై 22. జాతీయ తల్లిదండ్రుల దినోత్సవము జూలైలో నాలుగవ ఆదివారం. అంతర్జాతీయ పులుల దినోత్సవము జూలై 29. అంతర్జాతీయ స్నేహ దినోత్సవము జూలై 30. అంతర్జాతీయ పర్వతారోహణ దినోత్సవము ఆగస్టు 1. US Coast Guard Day August 4. Hiroshima దినోత్సవము ఆగస్టు 6. జాతీయ చేనేత దినోత్సవము ఆగస్టు 7. క్విట్ ఇండియా ఉద్యమ దినోత్సవము ఆగస్టు 8. నాగసాకి దినోత్సవము ఆగస్టు 9. అంతర్జాతీయ యువజన దినోత్సవము ఆగస్టు 12. ప్రపంచ ఏనుగుల దినోత్సవము ఆగస్టు 12. ప్రపంచ అవయవదాన దినోత్సవము ఆగస్టు 13. పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవము ఆగస్టు 14. జాతీయ సంతాప దినోత్సవము బంగ్లాదేశ్ది ఆగస్టు 15. భారతదేశ స్వతంత్ర దినోత్సవము ఆగస్టు 15. ఇండోనేషియా స్వతంత్ర దినోత్సవము ఆగస్టు 17. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవము ఆగస్టు 19. ప్రపంచ మానవతా దినోత్సవము ఆగస్టు 19. ప్రపంచ దోమల దినోత్సవము ఆగస్టు 20. బానిస వ్యాపారం మరియు దాని రద్దు జ్ఞాపకార్థం అంతర్జాతీయ దినోత్సవము ఆగస్టు 23. మహిళా సమానత్వ దినోత్సవము ఆగస్టు 26. జాతీయ క్రీడా దినోత్సవము ఆగస్టు 29. మలేషియా జాతీయ దినోత్సవము ఆగస్టు 31.
జాతీయ పోషకాహార దినోత్సవము సెప్టెంబర్ 1. ప్రపంచ కొబ్బరి దినోత్సవము సెప్టెంబర్ 2. ఉపాధ్యాయ దినోత్సవము సెప్టెంబర్ 5. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవము సెప్టెంబర్ 8. ప్రపంచ ఫిజికల్ థెరపీ దినోత్సవము సెప్టెంబర్ 8. ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవము సెప్టెంబర్ 10. హిందీ నివాస్ సెప్టెంబర్ 14. అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవము సెప్టెంబర్ 15. ప్రపంచ ఓజోన్ దినోత్సవము సెప్టెంబర్ 16. అంతర్జాతీయ శాంతి దినోత్సవము సెప్టెంబర్ 21. రోజ్ డే క్యాన్సర్ రోగుల సంక్షేమము సెప్టెంబర్ 22. ప్రపంచ ఖడ్గమృగ దినోత్సవము సెప్టెంబర్ 22. అంతర్జాతీయ సంజ్ఞా భాషల దినోత్సవము సెప్టెంబర్ 23. ప్రపంచ నదుల దినోత్సవము సెప్టెంబర్ 24. ప్రపంచ సముద్ర దినోత్సవము సెప్టెంబర్ 24. ప్రపంచ పర్యాటక దినోత్సవము సెప్టెంబర్ 27. అంతర్జాతీయ అనువాద దినోత్సవము సెప్టెంబర్ 30. అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవము అక్టోబర్ 1. గాంధీ జయంతి అక్టోబర్ 2. ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవము అక్టోబర్ 4. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవము అక్టోబర్ 5. భారత వైమానిక దళ దినోత్సవము అక్టోబర్ 8. ప్రపంచ తపాలా దినోత్సవము అక్టోబర్ 9. ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవము అక్టోబర్ 10. అంతర్జాతీయ బాలికా దినోత్సవము అక్టోబర్ 11. అంతర్జాతీయ విపత్తు ప్రమాద తగ్గింపు దినోత్సవము అక్టోబర్ 13. ప్రపంచ ప్రమాణాల దినోత్సవము అక్టోబర్ 14. ప్రపంచ విద్యార్థుల దినోత్సవము అక్టోబర్ 15. ప్రపంచ ఆహార దినోత్సవము అక్టోబర్ 16. అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవము అక్టోబర్ 17. ప్రపంచ గణాంకాల దినోత్సవము అక్టోబర్ 20. ప్రపంచ పొదుపు దినోత్సవము అక్టోబర్ 30. రాష్ట్రీయ ఏక్తా దివస్ లేదా జాతీయ ఐక్యతా దినోత్సవము అక్టోబర్ 31. ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవము నవంబర్ 5. శిశు సంరక్షణ దినోత్సవము నవంబర్ 7. జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవము నవంబర్ 7. యుద్ధ విరమణ స్మరణ దినము నవంబర్ 11. జాతీయ విద్యా దినోత్సవము నవంబర్ 11. ప్రపంచ న్యూమోనియా దినోత్సవము నవంబర్ 12. బాలల దినోత్సవము నవంబర్ 14. గురునానక్ జయంతి నవంబర్ 15. అంతర్జాతీయ సహన దినోత్సవము నవంబర్ 16. జాతీయ మూర్ఛ దినోత్సవము నవంబర్ 17. అంతర్జాతీయ పురుషుల దినోత్సవము నవంబర్ 19.
సార్వత్రిక బాలల దినోత్సవము నవంబర్ 20. ప్రపంచ టెలివిజన్ దినోత్సవము నవంబర్ 21. అంతర్జాతీయ మహిళలపై హింస నిర్మూలన దినోత్సవము నవంబర్ 25. భారత రాజ్యాంగ దినోత్సవము నవంబర్ 26. ప్రపంచ ఎయిడ్స్ డే డిసెంబర్ 1. జాతీయ కాలుష్య నియంత్రణ దినోత్సవము డిసెంబర్ 2. అంతర్జాతీయ బానిసత్వ నిర్మూలన దినోత్సవము డిసెంబర్ 2. ప్రపంచ వికలాంగుల దినోత్సవము డిసెంబర్ 3. నేవీ డే భారత నౌకాదళ దినోత్సవము డిసెంబర్ 4. అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవము డిసెంబర్ 5. ప్రపంచ నేల దినోత్సవము డిసెంబర్ 5. సాయుధ దళాల పతాక దినోత్సవము డిసెంబర్ 7. మానవ హక్కుల దినోత్సవము డిసెంబర్ 10. గోవా విముక్తి దినోత్సవము డిసెంబర్ 19. జాతీయ గణిత దినోత్సవము డిసెంబర్ 22. కిసాన్ దివస్ డిసెంబర్ 23. జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవము డిసెంబర్ 24. క్రిస్మస్ డిసెంబర్ 25.